ప్రపంచ టెక్నాలజీ రంగంలో కీలక స్థానాన్ని దక్కించుకున్న మైక్రోసాఫ్ట్ సంచలన నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్కు తమ మద్దతును పూర్తిగా వెనక్కి తీసుకుంది. పాకిస్తాన్లోని అన్ని కార్యాలయాలను మూసివేసి తమ వ్యాపార కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేసినట్టు అధికారికంగా ప్రకటించింది. ఈ నిర్ణయం పాక్ టెక్ రంగాన్ని కుదిపేసింది. మైక్రోసాఫ్ట్ తొలిసారిగా రెండు వేల సంవత్సరంలో పాకిస్తాన్లో ప్రవేశించింది. లాహోర్, కరాచీ నగరాల్లో కార్యాలయాలు ఏర్పాటు చేసింది. సాఫ్ట్వేర్ రంగానికి పాకిస్తాన్లో ఊపునివ్వడమే కాకుండా స్థానికులకు ఉద్యోగ అవకాశాలు, డిజిటల్ లిటరసీ కార్యక్రమాలు, సాంకేతిక శిక్షణలు కూడా అందించింది. అయితే ఈ బంధం ఇప్పుడు సడన్ గా ముగియడం అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. పాకిస్తాన్లో నెలకొన్న ఆర్థిక మరియు రాజకీయ అనిశ్చితి మైక్రోసాఫ్ట్ తీసుకున్న నిర్ణయానికి ప్రధాన కారణం. అక్కడ వ్యాపార వాతావరణం అనుకూలంగా లేదని, వినియోగదారుల కొనుగోలు శక్తి క్షీణించిందని, ప్రభుత్వ స్థాయిలో నిర్దిష్టమైన మద్దతు లేకపోవటం వంటి అంశాలను మైక్రోసాఫ్ట్ సియాటల్ టైమ్స్లో స్పష్టం చేసింది. ఈ పరిస్థితుల్లో వ్యాపారం కొనసాగించడం చాలా ప్రమాదకరంగా మారిందని పేర్కొంది. ప్రస్తుతం పాకిస్తాన్ ప్రజలు తక్కువ ధరల ఉత్పత్తులు, నకిలీ సాఫ్ట్వేర్లపై ఎక్కువ దృష్టి పెట్టడం, అధిక ధరల ఉత్పత్తులకు దూరంగా ఉండటం కంపెనీల ఆదాయాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. అంతేకాక ఉద్యోగ ఖర్చులు, నిర్వహణ ఖర్చులు పెరిగిపోవడంతో మైక్రోసాఫ్ట్ లాభం లేని వ్యాపారం కొనసాగించడం పనికిరాదని భావించింది. ఈ నిర్ణయం వల్ల వందలాది ఉద్యోగులు ఒక్కసారిగా ఉద్యోగాలు కోల్పోయారు. టెక్ రంగంలో ఉన్న స్థానిక స్టార్టప్లు, ఇన్నోవేటివ్ కంపెనీలు, ఉద్యోగార్థులు నెట్వర్క్లు దెబ్బతిన్నాయి. మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థ వెనక్కు తగ్గడాన్ని చూసి ఇతర విదేశీ పెట్టుబడిదారులలోనూ భయం పెరుగుతోందని విశ్లేషకులు అంటున్నారు. ఇటీవల కాలంలో పాకిస్తాన్ ప్రభుత్వం డిజిటల్ పాకిస్తాన్ అనే పథకాన్ని చాలా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. మైక్రోసాఫ్ట్ లాంటి భాగస్వాములు లేకుండా ఆ దిశగా ప్రయాణించడం చాలా కష్టం. ఈ నిర్ణయం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, అభ్యాసకులు, ఉద్యోగులు అన్ని వైపులా నష్టపోతున్నారు. మైక్రోసాఫ్ట్ నిర్ణయంతో పాకిస్తాన్లోని విద్యారంగం, సాఫ్ట్వేర్ శిక్షణ కార్యక్రమాలు మందగించనున్నాయి. కంపెనీల వృద్ధికి అవసరమైన మైక్రోసాఫ్ట్ టెక్ సపోర్ట్ ఇక అందుబాటులో ఉండదు. ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవటం, స్టార్టప్ ఎకోసిస్టమ్ బలహీనపడటం వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. Microsoft Pakistan నుంచి వెనక్కి తగ్గడం అంటే ఒక టెక్ దిగ్గజం ఒక దేశాన్ని వదిలేయటం. ఇది మాటలకు అందే వ్యవహారం కాదు. ఆర్థికంగా, సామాజికంగా, టెక్నాలజీ అభివృద్ధి పరంగా పెద్ద నష్టం. మైక్రోసాఫ్ట్ తీసుకున్న ఈ నిర్ణయం పాకిస్తాన్కు గుణపాఠంగా మిగిలిపోతుందని నిపుణుల అభిప్రాయం.